మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి పదో తరగతి తెలుగు నుండి ఉపవాచకం నుండి రామాయణం నుండి రామాయణంలో ముఖ్యంగా ఒక్కొక్క కాండం గురించి పూర్తిగా చూద్దామండి. ఇప్పుడు మొదటి కాండం అయినటువంటి బాలకాండ నుంచి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎనభై బిట్లతో మీ ముందుకు రావడం జరిగిందండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఈ డిఎస్సికి తప్పనిసరిగా ఒకటి లేదా రెండు బిట్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చివరి వరకు చూడండి, చాలా వాల్యుబుల్ బిట్ అండి. మరి లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. మొదటి నుంచి మీరు టెక్స్ట్ బుక్ చూడాల్సిన అవసరం లేకుండా వరుస క్రమంలో పేర్చిన బిట్లు, అదేవిధంగా ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ఏ విధమైన బిట్లు వస్తాయి అనేవన్నీ కూడా చివరి వరకు చూద్దామండి. మొదటి బిట్టు, నారద మహర్షి ఎక్కడికి వచ్చాడు? ఆన్సర్ ఆప్షన్ ఏ వాల్మీకి ఆశ్రమానికి నారద మహర్షి వచ్చాడండి స్టార్టింగ్. తర్వాత నారదుడు వాల్మీకి ఏ గాథను సంక్షిప్తంగా వినిపించాడు? ఆన్సర్ ఆప్షన్ బి రామాయణ గాథను సంక్షిప్తంగా వినిపించింది వాల్మీకి నారదుడండి. నెక్స్ట్, వాల్మీకి ఏ నదికి స్నానం చేయడానికి బయలుదేరాడు? వాల్మీకి ఏ నదికి స్నానం చేయడానికి బయలుదేరాడు అంటే ఆన్సర్ ఆప్షన్ సి తమసా నది, తమసా నది. నెక్స్ట్ నాలుగోది, వాల్మీకి చూసినటువంటి క్రౌంచ పక్షుల జంటలలో వేటగాడు దేన్ని నేల కూల్చాడు? ఆన్సర్ ఆప్షన్ బి మగపక్షిని, మగపక్షిని. వాల్మీకి నోటి వెంట అప్రయత్నంగా వచ్చిన శ్లోకం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అంటే ఆ మూడు కలిపి ఒక శ్లోకం అండి. శ్లోకం ఆ శ్లోకం అనేది నోటి వెంట అప్రయత్నంగానే వచ్చిందండి వాల్మీకి మహర్షికి. నెక్స్ట్, శోకం నుండి శ్లోకం పుట్టింది, శోకం నుండి శ్లోకం పుట్టింది అని నిర్ధారించుకున్నది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి వాల్మీకి మహర్షి అండి. శోకం నుండి శ్లోకం పుట్టిందని నిర్ధారించుకున్నది వాల్మీకి మహర్షి. వాల్మీకి ఆశ్రమానికి వచ్చిన సృష్టికర్త ఎవరు? సృష్టికర్త ఎవరండి? Answer option B Brahma. Next, వాల్మీకి వాల్మీకి పలికినది శ్లోకమే, వాల్మీకి పలికినది శ్లోకమే అని ఎవరు చెప్పారు? Answer option B Brahma. Next, Ramacharitra ఏ ఛందస్సులో రాయమని బ్రహ్మ ఆదేశించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అనుష్టుప్ ఛందస్సులో, అనుష్టుప్ ఛందస్సులో రాయమని బ్రహ్మ ఆదేశించారు. నెక్స్ట్, రామాయణ గాథను జనులు ఎంతకాలం కీర్తిస్తారని బ్రహ్మ ఆశీర్వదించాడు? రామాయణ గాథను జనులు ఎంతకాలం కీర్తిస్తారని బ్రహ్మ ఆశీర్వదించాడు? ఆన్సర్ ఆప్షన్ సి ఈ భూమండలంలోని పర్వతాలు నదులు ఉన్నంతకాలంగా జనులు ఈ రామాయణ గాథను ఆశీర్వదిస్తారు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్, అయోధ్య నగరం ఏ నదీ తీరంలో ఉంది?
ఆన్సర్ ఆప్షన్ సి సరయూ నది. సరయూ నదీ తీరంలో అయోధ్య నగరం ఉంది. అయోధ్య నగరాన్ని ఎవరు నిర్మించారు? అయోధ్య నగరాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ సి మనువు. అయోధ్య నగరాన్ని నిర్మించింది మనువు. కోసల దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? కోసల దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి దశరథుడు. నెక్స్ట్, దశరథుని ప్రధాన పురోహితులు ఎవరు? దశరథుని యొక్క ప్రధాన పురోహితులు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ వశిష్ఠ వామదేవులు. వశిష్ఠ వామదేవులు. దశరథుడు సంతానం లేదని ఏ యాగం చేయాలని ఆలోచించాడు? ఆన్సర్ ఆప్షన్ బి అశ్వమేధ యాగం. దశరథుడు అశ్రథుడు అశ్వమేధ యాగానికి ఎవరు వస్తే ఫలవంతమవుతుందని సుమంత్రుడు సూచించాడు? అశ్వమేధ యాగానికి ఎవరు వస్తే ఫలవంతమవుతుందని సుమంత్రుడు సూచించాడు? ఆన్సర్ ఆప్షన్ సి ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడు. ఋష్యశృంగుడు ఎవరి కుమారుడు? ఋష్యశృంగుడు ఎవరి కుమారుడు? ఆన్సర్ ఆప్షన్ బి విభాండక మహర్షి కుమారుడే ఋష్యశృంగుడు. విభాండక మహర్షి యొక్క కుమారుడే ఋష్యశృంగుడు. దశరథుడు పుత్రప్రాప్తి కోసం దశరథుడు పుత్రప్రాప్తి కొరకు చేయవలసిన క్రతువును గురించి ఎవరిని అడిగాడు? ఆన్సర్ ఆప్షన్ సి ఋష్యశృంగుని. నెక్స్ట్, దేవతలందరూ బ్రహ్మను చేరి ఎవరి గురించి మొరపెట్టుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ డి రావణాసురుడు. రావణాసురుడు ఎవరి చేత మరణం లేకుండా వరం పొందాడు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. గంధర్వ, యక్ష, దేవ, దానవులు వీళ్ళందరి నుంచి కూడా మరణం లేకుండా వరం పొందాడు. నెక్స్ట్, రావణునికి ఎవరి చేతిలో మరణం ఉందని బ్రహ్మ చెప్పాడు? ఆన్సర్ ఆప్షన్ సి మానవుని చేతిలో. మానవుని చేతిలో. మరి శ్రీకృష్ణ మహావిష్ణువు ఏ రూపంలో వచ్చాడు? ఆన్సర్ ఆప్షన్ ఏ శంఖ చక్ర గదాధారి రూపంలో శ్రీ మహావిష్ణువు రావడం జరిగింది. నెక్స్ట్, యజ్ఞకుండల నుంచి గొప్ప తేజస్సుతో కూడిన దివ్య పురుషుడు ఏము పట్టుకొని ఆవిర్భవించాడు? ఆన్సర్ ఆప్షన్ సి బంగారు పాత్ర, వెండి మూతతో కూడిన పాయసం. నెక్స్ట్, కౌసల్యకు శ్రీరాముడు ఏనాడు జన్మించాడు?
ఏ రోజున జన్మించారు? ఆన్సర్ ఆప్షన్ బి చైత్ర శుద్ధ నవమి నాడు. చైత్ర శుద్ధ నవమి నాడు. కైకేయికి ఎవరు జన్మించారు? కైకేయికి ఆన్సర్ ఆప్షన్ సి భరతుడు. సుమిత్రకు ఎవరు జన్మించారు? సుమిత్రకు ఎవరు జన్మించారు? లక్ష్మణ శత్రుఘ్నులు. లక్ష్మణ శత్రుఘ్నులు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు దేనిలో నైపుణ్యం సంపాదించారు? ఆన్సర్ ఆప్షన్ బి ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించారు. రాముడు ఎప్పుడు దేనిలో నిమగ్నమయ్యేవాడు? ఆన్సర్ ఆప్షన్ బి తల్లిదండ్రుల సేవ. లక్ష్మణుడు దేనిని మిన్నగా భావించేవాడు? ఆన్సర్ ఆప్షన్ బి అన్న సేవే మిన్న. నెక్స్ట్, దశరథుడు తన కుమారుల వివాహ ప్రస్తావన చేస్తుండగా ఎవరు అడుగుపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ బి విశ్వామిత్ర మహర్షి. అతిథి మనకు దేవుడితో సమానం అని దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ అతిథి దేవో భవ. విశ్వామిత్రుడు దశరథునితో తన యజ్ఞంకి ఎవరు విఘ్నాలు కలిగిస్తున్నారని చెప్పాడు? విశ్వామిత్రుడు దశరథునితో తన యజ్ఞానికి ఎవరు విఘ్నాలు కలిగిస్తున్నారని చెప్పాడు? ఆన్సర్ ఆప్షన్ సి మారీచ సుబాహులు. మారీచ సుబాహులు. నెక్స్ట్, మారీచ సుబాహులు ఎవరు చంపగల సమర్థుడు? మారీచ సుబాహులను ఎవరు చంపగల సమర్థుడు అని విశ్వామిత్రుడు చెప్పాడు? ఆన్సర్ ఆప్షన్ శ్రీ శ్రీరాముడు ఈ మారీచుడు సుబాహులను చంపగలడు అని విశ్వామిత్రుడు చెప్పడం జరిగింది. రావణాసురుడు ఏ వంశ ఏ వంశజుడు? ఆన్సర్ ఆప్షన్ ఏ పౌలస్య వంశ వంశజుడు. పౌలస్య. రావణాసురుడు ఎవరి సోదరుడు? ఆన్సర్ ఆప్షన్ సి కుబేరుడు. కుబేరుడు. దశరథుని మాటలకు ఎవరు అగ్గి మీద గుగ్గిలమైనాడు? ఆన్సర్ ఆప్షన్ బి విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఏ విద్యలను ఉపదేశించాడు? ఆన్సర్ ఆప్షన్ ఏ బల అతిబల. బల అతిబల. ముప్పై ఎనిమిదవది, బల అతిబల విద్యల ప్రభావం వల్ల ఏవి ఉండవు? ఆన్సర్ ఆప్షన్ ఏ అలసట, ఆకలి దప్పులు అనేవి బల అతిబల విద్యల వల్ల ఉండవు.
విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మేల్కొలుపు పలికిన శ్లోకం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే, అది శ్లోకం అండి. నెక్స్ట్ నలభై ఐదు, ఇంద్రుని అనుగ్రహ విశేషం చేత ఇంద్రుని అనుగ్రహ విశేషం చేత ధనధాన్యాల సమృద్ధితో ఉండే జనపదాలు ఏవి? మరొకసారి, ఇంద్రుని అనుగ్రహ విశేషం చేత ధనధాన్యాల సమృద్ధితో ఉండే జనపదాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఏ మలద కరుష, మలద కరుష జనపదాలు. నెక్స్ట్, తాటక అనే యక్షిని ఎంత ఏనుగుల బలం కలిగినది? ఆన్సర్ ఆప్షన్ బి వెయ్యి ఏనుగుల బలం. ధర్మపరాయణ అయిన తాటకిని ధర్మపరాయణ అయిన తాటకను చంపితే దోషం రాదని ఎవరు ఉపదేశించాడు ఉపదేశించాడు? ఆన్సర్ ఆప్షన్ సి విశ్వామిత్రుడు. రామలక్ష్మణ సహితుడై విశ్వామిత్రుడు ఎక్కడికి చేరుకున్నాడు? ఆన్సర్ ఆప్షన్ సి సిద్ధాశ్రమం, సిద్ధాశ్రమం. యజ్ఞవేదిక పరిసరాలు దేనితో తడిసి ముద్దయ్యాయి? ఆన్సర్ ఆప్షన్ బి రక్తవర్షంతో. రాముడు మా మారీచుడిపైకి రాముడు మారీచుడిపైకి ఏ మానవాస్త్రాన్ని ప్రయోగించాడు? ఆన్సర్ ఆప్షన్ సి సీతేశువు, సీతేశువు అనే మానవాస్త్రాన్ని ప్రయోగించాడు రాముడు. నెక్స్ట్, సుబాహుని వక్షస్థలాన్ని రాముడు ఏ అస్త్ర అస్త్రంతో వ్రక్కలు చేశాడు? సుబాహుని వక్షస్థలాన్ని రాముడు ఏ అస్త్రంతో ప్రక్కలు చేశాడు? ఆన్సర్ ఆప్షన్ సి ఆగ్నేయాస్త్రం, ఆగ్నేయాస్త్రం. నెక్స్ట్, జనక మహారాజు ఏ నగర ప్రభువు? ఆన్సర్ ఆప్షన్ సి మిథిలా నగరం, మిథిలా నగరం. నలభై రెండో నలభై ఎనిమిదవది, జనకుడు తన దగ్గరున్న ఏ ధనస్సు చరిత్రను వివరించాడు? ఆన్సర్ ఆప్షన్ బి శివధనుస్సు, శివధనుస్సు. శివధనుస్సును ఎక్కుపెట్టగలవాడే సీతకు తగిన భర్త అని ఎవరు వెలిపించాడు? ఆన్సర్ ఆప్షన్ సి జనకుడు. పరశురాముడు శ్రీరామునితో ఏ ధనుస్సు నెక్కుపెట్టమని సవాలు విసిరాడు? ఆన్సర్ ఆప్షన్ బి వైష్ణవ సద ధనస్సు, వైష్ణవ ధనుస్సు.
నెక్స్ట్, వేల కొది వేల కొలది సదస్సులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అల్లెతాడును ఆకర్ణాంతంగా లాగాడు రాముడు. దానివలన పిడుగుపాటుల భయంకర శబ్దాన్ని చేస్తూ విల్లు పెళ్ళుని విరిగిపోయింది. ఏ ఏ విల్లు? ఆన్సర్ ఆప్షన్ బి శివధనుస్సు. శివధనుస్సు విరిగినప్పుడు ఎవరి మూర్ఛపోయారు? ఆన్సర్ ఆప్షన్ డి విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు తప్ప మిగతా వారందరూ కూడా మూర్ఛపోయారు. జనకుడు ఇచ్చిన మాట ప్రకారం ఎవరి వివాహం జరపడానికి సంసిద్ధుడైనాడు? ఆన్సర్ ఆప్షన్ సి సీతారాముల వివాహం. నెక్స్ట్, జనకుడు తన కుమార్తెలైన సీతను, ఊర్మిళను ఎవరికి ఇచ్చి వివాహం జరిపించాడు? ఆన్సర్ ఆప్షన్ ఏ రామలక్ష్మణులు. యాభై ఐదోదండి, జనకుడు తన తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలైన మాండవిని, శృతకీర్తిని ఎవరికి ఇచ్చి వివాహం జరిపించాడు? ఎవరు? జనకుడు తమ్ముడైనటువంటి కుశధ్వజుని కుమార్తెలైన మాండవిని, శృతకీర్తిని ఎవరికి ఇచ్చి వివాహం జరిపించాడు? ఆన్సర్ ఆప్షన్ బి భరత శత్రుఘ్నులకు. భరత శత్రుఘ్నులకు. ఇక్కడ చాలా బిట్లు వస్తాయండి. జనకుడు తమ్ముడు ఎవరు? కుశధ్వజుడు. కుశధ్వజుడు కుమార్తెలు ఎవరు? మాండవి, శృతకీర్తి. భరత శత్రుఘ్నుల భార్యలు ఎవరు? మాండవి, శృతకీర్తి. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, కళ్యాణాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ శత్రుఘ్నుడు శృతకీర్తి అండి, భరతుడు మాండవి, భరత మండలం మాండలం భరత మాండలం. ఓకేనండి. అదే శత్రుఘ్నుడికి శృతకీర్తి అండి, జనకుడు తమ్ముడు కుశధ్వజుడు. నెక్స్ట్, కళ్యాణాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మరునాడు విశ్వామిత్ర మహర్షి కొత్త దంపతులకు ఆశీర్వదించి దశరథ జనక మహారాజులను వీడుకొని ఎక్కడికి వెళ్ళారు? ఆన్సర్ ఆప్షన్ సి హిమాలయ పర్వతాలకి. దశరథుడు బంగమిత్ర సమేతంగా ఎక్కడికి బయలుదేరాడు? ఆన్సర్ ఆప్షన్ బి అయోధ్యకు. దారిలో వెళుతుండగా వీళ్లకు ఎవరు ఎదురుగా వచ్చారు? ఆన్సర్ ఆప్షన్ సి పరశురాముడు. పరశురాముడు పరశురాముడు దేనిని ధరించాడు? ఆన్సర్ ఆప్షన్ సి పైవన్నీ, ధనుర్బాణాలను, గండ్రగొడ్డలని. నెక్స్ట్, పూర్వం క్షత్రియుడైనటువంటి కార్య కార్తవీర్యార్జునుడు ఎవరి తండ్రిని చంపాడు? ఎవరి తండ్రిని చంపాడు? ఆన్సర్ ఆప్షన్ బి జమదగ్నిని. జమదగ్ని తండ్రిని చంపాడు. ఎవరు? కార్యవీర్యార్జునుడు. నెక్స్ట్, పరశురాముడు ఎన్నిసార్లు భూప్రదక్షిణం చేసి ఎంతోమంది క్షత్రియులను తన గండ్రగొడ్డలకి బలి చేశాడు?
పరశురాముడు ఎన్నిసార్లు భూప్రదక్షిణ చేసి ఎంతోమంది క్షత్రియులను తన గండ్రగొడ్డలిగా బలి చేశాడు? ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై ఒక్క సార్లు. నెక్స్ట్, పరశురాముడు సవాలు విసిరినటువంటి వైష్ణవ ధనస్సును ఎవరు అవలీలగా ఎక్కుపెట్టారు? ఆన్సర్ ఆప్షన్ సి శ్రీరాముడు. ఓటమి అంగీకరించినందున పరశురాముడు తక్షణమే ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆన్సర్ ఆప్షన్ బి మహేంద్ర పర్వతానికి. మహేంద్ర పర్వతానికి. నెక్స్ట్, దశరథుడు సపరివారంగా ఎక్కడికి చేరుకున్నాడు? ఆన్సర్ ఆప్షన్ బి అయోధ్యకు. భరతుడు శత్రుఘ్నితో మేనమామ వెంట ఎక్కడికి వెళ్ళాడు? భరత శత్రుఘ్నుతో మేనమామ వెంట ఎక్కడికి వెళ్ళారు? ఆన్సర్ ఆప్షన్ ఏ తాతగారింటికి. నెక్స్ట్, రామలక్ష్మణులు తల్లిదండ్రుల సేవలో, గురువుల సేవలో తరిస్తూ ఉం తరిస్తూ ఎక్కడే ఉండిపోయారు? ఆన్సర్ ఆప్షన్ సి అయోధ్యలోనే. నెక్స్ట్, శ్రీనమ్మ శ్రీమన్నారాయణుని నిరంతరం స్మరించే మహర్షి ఎవరు? నారాయణుని నిరంతరం స్మరించే మహర్షి ఆన్సర్ ఆప్షన్ బి నారదుడు. వాల్మీకి ఎలాంటి వారు? ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి, అంటే తపస్వి తపస్వి వాక్చతురుల్లో శ్రేష్ఠుడు. నెక్స్ట్ అండి, వాల్మీకి ఎవరితో ఎవరిని జిజ్ఞాసతో అడిగాడు? ఆన్సర్ ఆప్షన్ ఏ నారదు నారదుల వారిని. మంచి గుణాలు కలవాడు, ఆపదల చుట్టుముట్టిన తొనకనివాడు, ధర్మం తెలిసినవాడు, మాట తప్పనివాడు, ఇలాంటి శుభలక్షణాలు కలవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా అని ఎవరు ప్రశ్నించారు? Answer option B వాల్మీకి. వాల్మీకి. Next, Tamasa నది తమసా నది దేనిలాగా స్వచ్ఛంగా ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి మంచివాని మనస్సులాగా. వాల్మీకి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలకు పరవశిస్తున్నాడు. సమీపంలో ఒక చెట్టు పైన ఏ పక్షుల జంటను చూశాడు? ఆన్సర్ ఆప్షన్ బి క్రౌంచ పక్షుల జంటను చూశాడు. వేటగాడు క్రూర బాణంతో మగ పక్షిని కూల్చాడు. ఆ ఎడబాటును తట్టుకోలేని ఆడపక్షి ఎలా అయ్యింది? ఆన్సర్ ఆప్షన్ సి తల్లడిల్లిపోయింది. నెక్స్ట్, వాల్మీకి హృదయ విదారకరమైన ఈ దృశ్యాన్ని చూసి ఏ రసం జాలువారింది?
ఆన్సర్ ఆప్షన్ సి కరుణ రసం. కరుణ రసం. శ్లోకం నుండి శోకం నుండి శ్లోకం పుట్టింది, ఇది దేని లక్షణం? ఆన్సర్ ఆప్షన్ సి ఛందోబద్ధమైన లక్షణం. ఛందోబద్ధమైన లక్షణం. బ్రహ్మ ఆసనం కన్నా కొంచెం తక్కువ ఎత్తుగల ఆసనం పైన ఎవరు కూర్చున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి వాల్మీకి మహర్షి. బ్రహ్మ ఎదురుగా ఉన్న వాల్మీకిని వదలని బాధ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ క్రౌంచపక్షి బాధ. క్రౌంచపక్షి బాధ. బ్రహ్మ ఆశీర్వదించిన తర్వాత రామాయణ గాథను జనులు ఎంతకాలం కీర్తిస్తూనే ఉంటారు? ఆన్సర్ ఆప్షన్ డి పర్వతాలు నదులు ఉన్నంతకాలం. యథా రాజా తథా ప్రజ అంటే ఏమిటి? యథా రాజా తథా ప్రజ అంటే ఆన్సర్ ఆప్షన్ బి రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు అని చెప్పేదే యథా రాజా తథా ప్రజ. మరి మరి చివరి బిట్టండి వీడియోలోని అశ్వమేధ యాగానికి ఎవరు నాయకత్వం వహించారు? దీనికి ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Thank you for watching. మరి నెక్స్ట్ నెక్స్ట్ అయోధ్య కాండని నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీ హరి. ఈ బిట్టికి కామెంట్ రూపంలో మీ యొక్క ఆన్సర్ని తెలియచేయండి.